ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన విలేకరులందరికీ, నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న మంజీరా హోటల్లో ఏదైతే మా యొక్క విస్తృత స్థాయి సమావేశం, కార్యకర్తల సమావేశం జరిగిందో దానికి తండోపతండాలుగా కార్యకర్తలు, నాయకులు అందరూ మేము ఎక్స్పెక్ట్ చేసిన దాని మీద రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో, సమరోత్సాహంతో కార్యకర్తలందరూ కదం తొక్కుతూ 2024 మే 13ని ఎప్పుడైతే ఎలక్షన్ డేట్ ఉందో భరత్రామ్ గారి విజయానికి, గూడూరు శ్రీనివాస్ గారి విజయానికి ఈ నెల రోజులు ఏదైతే మేము యొక్క కార్యాచరణ చేయాలనుకుంటున్నామో దాని అంతటికీ కూడా ఒక సభ కింద పెట్టుకొని సమీక్ష సమావేశం కింద పెట్టుకుంటే సుమారు 3000 పైన జనం రావడం జరిగింది. ఎప్పుడు కూడా కార్యకర్తల సమావేశానికి ఆ స్థాయి సభ కానీ ఆ స్థాయి యొక్క గ్యాదరింగ్ కానీ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూడలేదు. ఫర్ the first time ఇక్కడ చేంజ్ కాబోతుంది. ఎప్పుడైతే భరత్రామ్ గారు ఎంపీ నుండి ఎమ్మెల్యేగా కార్యకర్తల దగ్గర అవ్వాలి, నా ఊరికి నేను సేవ చేయాలన్న ఆలోచనతో ఆయన త్యాగం చేస్తూ, పార్లమెంట్ సభ్యత్వం త్యాగం చేస్తూ ఎమ్మెల్యేగా నామినేషన్ వేయబోతున్నారో కార్యకర్తలు అందరూ కూడా మాకు అండగా నిలబడిన నాయకుడు ఒకడు వచ్చాడు, ఇన్నాళ్ళు మేము పడ్డ కష్టాలు తీరబోతున్నాయన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. కానీ తెలుగుదేశం వాళ్ళు మీకు కార్యకర్తలు లేరు, వార్డు స్థాయిలో మీకు సంస్థాగతంగా నిర్మాణం లేదని ఎన్నాళ్ళు ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో దానికి బదులుగా సుమారు 3000 మంది కార్యకర్తలతో నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఆదిరెడ్డి వాసు గారు నిన్న విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టూరిజం గురించి, రాజమండ్రి అభివృద్ధి గురించి కొత్తగా మాట్లాడుతూ ఇవన్నీ చెయ్యాలి, చెయ్యట్లేదు అన్నారు. మరి మీ తల్లిగారు మేయర్గా ఉన్నప్పుడు, మీ తండ్రి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, మీ భార్య గారు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా ఉన్నప్పుడు అప్పుడు టూరిజం గురించి మీరు ఏ రోజు మాట్లాడలేదే? ఏనాడు మీరు రాజమండ్రి మీద అభివృద్ధి గురించి సమీక్ష సమావేశం పెట్టలేదే? ఏ రోజు ఒక డిక్లరేషన్ ఇవ్వలేదే? ఈ రోజు కొత్తగా మీరు పోటీ చేయబోతున్న తరుణంలో ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావట్లేదు. ఆల్రెడీ టూరిజంగా కావచ్చు, ఫేస్ లిఫ్ట్ అవ్వచ్చు, అభివృద్ధి అవ్వచ్చు, మొత్తం అంతా కూడా భరత్రామ్ గారు 2-3 ఏళ్ళు చేసుకుంటూనే వచ్చారు. మీరు ఆదివారం పూట మీకు ఒక వెహికల్ అరేంజ్ చేస్తాం, మీకు మాతో పాటు మేము వచ్చినా రాకుండా ప్రెస్ వాళ్ళని కూడా మీకు అరేంజ్ చేస్తాం. మీరు రాజమండ్రిలోని ప్రతి సెంటర్లోకి వెళ్ళి ప్రెస్ వాళ్ళని తీసుకొని వెళ్ళి గతంలో ఎలా ఉన్నది, మీ తండ్రి గారి హయాంలో ఎలా ఉంది, మీ తల్లి గారి హయాంలో ఎలా ఉంది, మీ భార్య గారి హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు భరత్రామ్ గారి హయాంలో ఎలా ఉందని ప్రెస్ వాళ్ళని తీసుకెళ్ళి ఆ విజువల్స్ తీసుకొస్తే అక్కడ పబ్లిక్ని మీరు అడగండి, ఇంతకుముందు బాగుందా రాజమండ్రి ఇప్పుడు బాగుందా, అప్పుడు మీకు తెలుస్తుంది రాజమండ్రి అభివృద్ధి జరిగిందా లేదా అన్నది. ప్రతిసారి కూడా ఏదో ఒక విమర్శ చేసుకుంటానే వస్తున్నారు. మీరు ఏ అభివృద్ధి చేసినా సరే, దండి మార్చ్ అవ్వచ్చు, కంబాల చెరువు అవ్వచ్చు, ఎక్కడ ఏది జరిగినా సరే ఇంక్లూడింగ్ ఫ్లైఓవర్ మీద కూడా మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. మేము అభివృద్ధి చేస్తానే ఉన్నాం, మేము పాజిటివ్ డెవలప్మెంట్కి వెళ్తున్నాం, ప్రజలకు మంచి చెయ్యాలన్న ఆలోచనతో పట్టుదలగా ఎదరగలుగుతున్నాం. కానీ మీ యొక్క ఆలోచనలు మేమేం పట్టించుకోవడం లేదు. అలాగే వాలంటీర్ వ్యవస్థ మీద కూడా ఏప్రిల్ 1వ తారీఖున మీరు వాళ్ళందరికీ అవ్వాతాతలు చేస్తున్న పెన్షన్లో అడ్డు తగిలారు. మీరు స్వయంగా మీ యొక్క పార్టీ అధ్యక్షులైన రెడ్డిమణి గారి ద్వారా మీరు ఒక లెటర్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చి వాలంటీర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనకుండా చేయండి అని చెప్పి రాజమండ్రిలోనే ఈ కుసంస్కృతి మొదలుపెట్టారు. ఇది రాష్ట్రం అంతా కూడా వ్యాపించింది. ఈ రోజు అవ్వాతాతలు అందరూ కూడా మళ్ళీ ఎండబారిన పడి చెట్టు కింద కూర్చొని మళ్ళీ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల్లో ఏదైతే జరిగిందో అదే రిపీట్ అవుతా ఉన్నది. 5 ఏళ్ళ నుండి ఏదైతే ఒక శ్రీరాముడి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరుగుతూ ఉన్నదో, ఇక్కడ భరత్రాముడి పరిపాలనలో ఏదైతే జరుగుతూ ఉన్నదో, ఒక్క లెటర్తో మీరు మొత్తం పెన్షనర్స్ అందరినీ కూడా ఇబ్బంది పెట్టే తరుణం తీసుకొచ్చారు. దాన్ని మీరు బాహటంగా కూడా ప్రెస్ మీట్ లో నేనే చేశాను, నేనే అవ్వాతాతలను ఇబ్బంది పెట్టాను, ఇది వాలంటీర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సేవలు పెద్దవాళ్ళకి చేయకూడదన్న ఆలోచన మీరు చేయడం జరిగింది. ఇలాగా మీరు ఇది ఏ విధంగా తీసుకున్నా సరే ప్రజలకు మేము సేవ చేసే విషయంలో, మంచి చేసే విషయంలో మీరు ఎంత అడ్డు తగిలినా మేము వైఎస్ఆర్ కార్యకర్తలు అవ్వచ్చు, భరత్రామ్ గారు అవ్వచ్చు, గూడూరు శ్రీనివాస్ గారు అవ్వచ్చు, రెట్టింపు ఉత్సాహంతో ఇంకా రాజమండ్రి ప్రజల కోసం మేము పనిచేస్తాం. మీరు మీ తండ్రి గారు ఎంత అడ్డు తగిలినా సరే మేము మాత్రం వెనుకడుగు వేసేది లేదు. మా సిద్ధం సభ ఏదైతే ఆనం కళాకేంద్రంలో జరిగిందో సుమారు 15,000 మంది వచ్చారు. మీరు సంసిద్ధం అని పెట్టారు విఎల్పురంలో, 1000-1500 మంది లేరు. అది మీ స్ట్రెంత్, ఇది మాకు ప్రజల దగ్గర కార్యకర్తల దగ్గర ఉన్న అభిమానం. నిన్న మంజీరా హోటల్లోనే 3000 మంది పై జనాభా వచ్చారు.
ప్రతి వార్డులో కూడా ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఎటువంటి ప్రలోభాలు లేకుండా వాళ్ళంబట వాళ్ళు ఒక నాయకుడిని బలపరచాలన్న ఆలోచనతో ఆ సభకు రావడం జరిగింది. వాళ్ళ ఉత్సాహం చూస్తూ ఉంటే నిన్న మీరు ప్రెస్ మీట్లో అన్నారు, కొంత సమయంలో అయితే మీరు మేము పోటీకి వచ్చామన్నారు, తర్వాత 30,000 మెజారిటీ అంటున్నారు, 50,000 మెజారిటీ అంటున్నారు. అవును, ఇవన్నీ కూడా వాస్తవాలే. 30,000 మెజారిటీ వాస్తవే, 50,000 మెజారిటీ కూడా వాస్తవే. ప్రతిరోజు కూడా మా మెజారిటీలు పెరుగుతూ ఉన్నాయి. మీరు ప్రతిరోజు కూడా దిగుతూ ఉన్నారు, మేము ప్రతిరోజు కూడా మెట్లు ఎక్కుతూ ఉన్నాం. ఈ రోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడిగా మీకు చెబుతున్నాను, ఆదిరెడ్డి వాసు గారు రాసుకోండి, మళ్ళీ చెబుతా ఉన్నాను రాసుకోండి. 150 బూతుల్లో మాకు మెజారిటీ రాబోతుంది ఖచ్చితంగా. ఈ రోజుకైతే 30,000 పైచిలకు మెజారిటీలో ఉన్నాం. స్వయంగా మీ తెలుగుదేశం వాళ్ళ అంతర్గత సమీక్ష సమావేశంలో అవ్వచ్చు, మీ అమరావతి కార్యాలయంలో కూడా మీకు సమాచారం ఉన్నది. మీ రాబిన్ శర్మ టీం కూడా మీకు చాలా క్లియర్ గా డిక్లేర్ చేసింది. మీ అంబట మీరే 10-20 వేలు పైన చెబుతా ఉన్నారు, మేము 30,000 పై చిలుకు మెజారిటీ వస్తారు ఖచ్చితంగా చెబుతా ఉన్నాం. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మా ముఖ్యమంత్రి గారి సభలు చూడండి. మా ముఖ్యమంత్రి గారి సభలు ఈనాడు పల్నాడులో జరుగుతుంది. మీరు ప్రజాగళం, యువగళం అని పేలవంగా జరుగుతున్న మీ సభలు చూడండి, మా ముఖ్యమంత్రి గారి సభలు చూడండి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మీ యొక్క కూటమి నాయకులు తిరుగుబాటు జెండా వేస్తా ఉంటే మీ దగ్గర తిరుగుబాటు చేసిన ప్రతి నాయకుడు కూడా వచ్చి మా ముఖ్యమంత్రి శిబిరంలో జాయిన్ అవుతా ఉన్నారు. అది సరిపోదా మేము రాబోయే కాలంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని? వాలంటీర్ల విషయంలో కూడా మీతో పాటు మీ ముఖ్యమంత్రి గారు గతంలో మగవాళ్ళు లేని టైంలో వెళ్ళి తలుపులు కొడతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు డేటా చోరీ జరుగుతుందన్నాడు. లోకేష్ రకరకాలుగా మాట్లాడారు ఆడవాళ్ళ గురించి. 5,000 జీతం ఏమాత్రం సరిపోద్దని మాట్లాడుతూ ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని కూడా మీరు ఒకానొక సమయంలో మాట్లాడడం జరిగింది. కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి గారి పరిపాలన మీరు సమర్థిస్తూ ఆయనకు కూడా ఒత్తాసు పలికేలాగా 5,000 కాదు 10,000 చేస్తా అన్నాడు మీ మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇది సరిపోదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సక్సెస్ అయిందనడానికి? ఇది సరిపోదా? 5 ఏళ్ళు కూడా సంక్షేమం పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతా ఉన్నది వాలంటీర్ల ద్వారా అని తెలియజేయడానికి? ప్రతి కార్యక్రమంలో కూడా మేము సక్సెస్ అవుతా ఉన్నాం. నవరత్నాలు 100% ఇంప్లిమెంట్ చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే 2024 మే ఎలక్షన్లో ఆదిరెడ్డి వాసు గారు మళ్ళీ కూడా చెప్తున్నాను, రాసుకోండి, 30,000 మెజారిటీ రాబోతుంది. 150 బూతుల్లో, 232 బూతుల్లో 150 బూతుల్లో ఖచ్చితంగా మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. మా నాయకులు అందరం కూడా, వాసన్న అవ్వచ్చు, శ్రీను గారు అవ్వచ్చు, అందరం కూడా వార్డు స్థాయిలో ఇది వాళ్ళ మా కార్పొరేటర్ ఎలక్షన్, ఇది మా ఎలక్షన్ అన్నట్టుగా కూడా మా నాయకులందరూ కూడా కష్టపడి భరత్ రామ్ గారిని, గూడూరు శ్రీనివాస్ గారిని గెలిపించాలనే పట్టుదలతో మా నాయకత్వం అన్న ఉన్నది. మీరు అవాకులు చవాకులు ఇక మీదట పేలవద్దు. టూరిజం గురించి మీరు మాట్లాడవద్దు, దాన్ని పూర్తి స్థాయి హక్కు భరత్ రామ్కి ఉన్నది. రివర్ ఫ్రంట్ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఆల్రెడీ అక్కడ వర్క్ జరుగుతూ ఉన్నది, ఆల్రెడీ అక్కడ వర్క్ జరుగుతూ ఉన్నది. ఇన్ఫినిటీ వ్యూ కూడా రాబోతుంది. ఎక్కడి నుండి కనబడితే ఇక్కడ నుండి చూస్తే కొవ్వూరు కనబడేలా చేయబోతున్నాడు. రాబోయే పుష్కరాలు అది కూడా మీరు చూస్తారని కూడా మీకు మనవి చేస్తాను. Thank you.